కాకినాడ నాగమల్లి జంక్షన్ వద్ద ప్రైవేట్ హోటల్లో దళిత బహుజన ఫ్రంట్ జిల్లా కార్యదర్శి సలీం అక్తార్ ఆధ్వర్యంలో రంజాన్ ఇఫ్తార్ విందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దళిత బహుజన front national coordinator T Changalrao హాజరయ్యారు. ఈ సందర్భంగా చంగల్రావు మాట్లాడుతూ ప్రేమ, దయ, కరుణ ప్రతి మనిషిలోని ఉండాలని మహమ్మద్ ప్రవక్త తెలియచేశారన్నారు. పేదవాడి ఆకలి దప్పులు ఎలా ఉంటాయో రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి తెలుస్తుందని లతీఫ్ ఖాన్ అన్నారు. ప్రతి ఏటా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుందని హాజరైన ప్రతి ఒక్కరికి సలీం అత్తర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు సూరాడు చిన్నారావు, దళిత బహుజన నాయకులు ఎం అన్నవరం, ముస్లిం సోదరులు, సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ రోజాల సందర్భంగా ఈరోజు సలీమా అఖ్తర్ గారు ఇఫ్తార్ విందుని కాకినాడలో ఏర్పాటు చేశారు. ఈ విందుకి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మొదటగా ఆమెకు నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అంటే రంజాన్ యొక్క విశిష్టతను, మరి ఆ రంజాన్ ఎంత మంచిదో ఎంత గొప్పదో కూడా ఆ విషయాలు ప్రవక్త గారు చెప్పారు. జాలి, దయ, కరుణ, కోపాన్ని తగ్గించుకోవడం, ఎదుటివాడికి సహాయపడడం, ఇట్లాంటి ఎన్నో ఎన్నో మంచి అంశాలు మహమ్మద్ ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఆ మహమ్మద్ ప్రవక్త తెలియజేసిన అంశాలు ఈరోజు అందరికీ ఆచరణీయంగా ఉన్నాయి, అనుసరణీయం కూడా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. మహమ్మద్ ప్రవక్త యొక్క ఆ సందేశాన్ని ఈ రంజాన్ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ గుండెల్లోని మనసుల్లో పెట్టుకొని దాన్ని అనుసరించడానికి మరి ప్రతి ఒక్కరూ పూనుకోవాలని, అలాగే రంజాన్ యొక్క విశిష్టతను మనసులో పెట్టుకొని మరి భారతీయులందరూ కూడా ఒకే జాతిగాను ఒకే మతంగాను కొనసాగాలి. మతాలు వేరైనప్పుడు కూడా భారత రాజ్యాంగం లాంటి ఒక అద్భుతమైన రాజ్యాంగం పరంగా మనం అందరం కూడా ఒకే తాటిపైన మనం ఉండడం జరిగింది. భవిష్యత్తు లోపల హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, బుద్ధులు కానీ వీళ్ళందరూ కూడా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ సర్వమత సమానత్వాన్ని చాటుకుంటూ మనం ఐకమత్యంగా కలిసి ఉండేందుకు రంజాన్ ఎంతో ఉపకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రంజాన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మహమ్మద్ ప్రవక్త గారు పేదల యొక్క ఆకలి దప్పికలు ఎలా ఉంటాయో అందరికీ రుచి తెలియడానికి కోసం రంజాన్ యొక్క ఉపవాసాలు ప్రతి ఒక్కళ్ళు యథావిధిగా చేయాలని ఫరజ్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే వాడి యొక్క ఆకలి, పేదవాడి యొక్క ఆకలి ప్రతి ఒక్కడికి తెలియజేయడానికి కోసమే రంజాన్ నెల ఉపయోగం జరిగింది. దానికి వీడి తెల్లవారుజామున లేచి ఉపవాస దీక్ష చేస్తున్న వాళ్ళందరికీ దగ్గర దగ్గర ఒక 50-60 మందికి ప్రతిరోజు తెల్లవారుజామున లేచి సహరీ యొక్క ఇంతజాం చేయడం జరిగింది. వారికి మా మసీద్ తరపున, ఇక్కడ వచ్చిన పెద్దలందరి తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ
సలీమా, నేను 2005 నుంచి ఇక్కడ కాకినాడలో సైరీ పెడుతున్నాను. సో కొన్ని కారణాల వల్ల ఈ మధ్యలో చేయలేదు. మళ్ళీ ఇప్పుడు నేను కాకినాడ వచ్చాను కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేశాను. సైరీ ప్రతిరోజు ఎంతమంది వచ్చినా సరే 2 గంటలు లేచి వేడివేడిగా వంట చేసి వీళ్ళందరికీ పెడుతున్నాను. నాకు చేతనైనంత వరకు నేను ఉన్నంత కాలం వీళ్ళందరికీ పెడతానని కోరుకుంటున్నాను.
అలాగే మాకు హెల్ప్ చేసిన చంగలరావు గారు, మా లతీఫ్ ఖాన్ గారు, కార్యదర్శి చంగలరావు గారు అండ్ మా ముస్లిమ్స్ నూర మస్జిద్ సెక్రటరీ గారు లతీఫ్ ఖాన్ గారు మాకు చాలా హెల్ప్ చేశారు. సో మేము అందరికీ thanks చెప్పుకుంటూ. నేను.